నందమూరి బాలకృష్ణ హీరోగా తాజాగా మన ముందుకు వస్తున్నటువంటి సినిమా డాకు మహారాజ్. సో ఈ టీజర్ పైన షాకింగ్ కామెంట్స్ చేశారు మన మెగాస్టార్ చిరంజీవి. సో ప్రొఫెషనల్ గా మరి బాలయ్య బాబు సినిమాలు ఈ మధ్య అస్సలు ఫ్లాప్ ఎరగకుండా block busters back to back అందిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో బాలకృష్ణ కొత్త సినిమాకి డాకు మహారాజ్ అనే టైటిల్ పెట్టారు. ఈ సినిమా కూడా అయిపో వచ్చేస్తుంది, మరికొద్ది నెలల్లోనే సినిమా రిలీజ్ ఉంది. కానీ ఇంతవరకు సినిమాకి పేరు పెట్టకపోవడంపై అందరూ కూడా చాలా డిసప్పాయింట్మెంట్ గా ఉన్నారు. అందరూ మరి బాలయ్య 109 అనే వర్కింగ్ టైటిల్ తోనే పిలిచారు. సో ఇప్పుడు తాజాగా 96 సెకండ్ల నిడివి ఉన్న టీజర్ ని రిలీజ్ చేశారు. ఇందులో నల్లటి గుర్రంపై కనిపించిన బాలయ్యకు డైరెక్టర్ బాబీ అద్దరిపోయే ఎలివేషన్ ఇచ్చారు. దానికి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో ఈ కథ వెలుగుని నింపే దేవుడిది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణాసురుడిది కాదు, ఇది రాజ్యం లేకుండా యుద్ధం చేసే ఒక రారాజుది అంటూ మొత్తానికి అద్దరిపోయే పర్ఫార్మెన్స్ బాలయ్య దగ్గర ఇప్పించారు. సో ఈ పర్ఫార్మెన్స్ చూసినటువంటి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. సో నందమూరి బాలకృష్ణ గారిని చూసి ఆశ్చర్యం కలిగిందని, అప్పట్లో కొండవీటి దొంగ సినిమాకి సంబంధించిన జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. సో నా మిత్రుడు బాలయ్య, సో తాజాగా వస్తున్నటువంటి డాకు మహారాజ్ సినిమా బాబీ చాలా డిఫరెంట్ గా ట్రై చేశారు. సో నాకు వాల్తేరు వీరయ్య హిట్ ఇచ్చినట్టు బాబీ వెంటనే బాలయ్యతో చేసిన సినిమా అంటే ఏదో అనుకున్నాను, కానీ చాలా చాలా అద్భుతంగా ఉందని, టీజర్ చాలా బాగుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ప్రొడక్షన్ లో వస్తున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా వస్తోంది. సో ఎదిరిపోయి అసలు ఈ రేంజ్ లో ఉంటుందని నేనైతే ఊహించనే లేదని, సో తమన్ ఇచ్చినటువంటి మ్యూజిక్ అలాగే బాబీ ఇచ్చిన elevation, Balayya performance mind blowing అంటున్నారు మన మెగాస్టార్.